మీరు చూసే ఉండొచ్చు. ఇటీవల కాలంలో జస్ట్ ఒక 10 నిమిషాలు, 15 నిమిషాల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి సుమారు 16,300 పైచిలుకున్నటువంటి ఉపాధ్యాయ పోస్టులో నియామక ప్రక్రియలో భాగంగా సో మరో దశ ముందడుగేయడం జరిగింది. సో మొన్నటి వరకు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రాథమిక కీ విడుదల చేసి అందులో అభ్యంతరాలను పరిగణలో తీసుకొని తదుపరి మళ్ళీ మనకు ఫైనల్ కీ రిలీజ్ చేయడం జరిగింది. ఫైనల్ కీలో వచ్చినటువంటి అభ్యంతరాలను కూడా పరిగణలో తీసుకొని ఈరోజు స్కోర్ కార్డ్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ స్కోర్ కార్డును పరిగణలో తీసుకున్నట్లయితే మొత్తం స్కోర్ కార్డ్ అంటే ఒక అభ్యర్థి రాసినటువంటి ఎగ్జామ్స్ టీజీటీ, పీజీటీ, డిఎస్సి దృష్ట్యా తను ఎంతవరకు స్కోర్ సాధించాడని చెప్పేసి జిల్లాల వారీగా నార్మలైజేషన్ ప్రక్రియను పరిగణలో తీసుకుని టెట్లో వచ్చిన స్కోర్ని, డిఎస్సిలో వచ్చిన స్కోర్ని పరిగణలో తీసుకుంటూ రెండింటిని కలిపి నార్మలైజేషన్ ప్రక్రియ దృష్ట్యా మొత్తం స్కోర్ని రిలీజ్ చేసి స్కోర్ కార్డును విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ఈ స్కోర్ కార్డ్ అనేది మనకు ఫైనల్ రిజల్ట్ కాదు, బాగా దయచేసి గుర్తుపెట్టుకుని మిత్రమా. జిల్లాల వారీగా మనకు స్కోర్ కార్డ్ అనేది ఇంకా కంప్లీట్గా ఫైనలైజ్ కాలేదు. ఇది ఓన్లీ స్టేట్ వైజ్ ఒక అభ్యర్థి రాసినటువంటి తన వ్యక్తిగత స్కోరు, మీరు ఏదైతే డిఎస్సి అటెంప్ట్ చేశారో మనకు వచ్చినటువంటి స్కోర్ దృష్ట్యా టీజీట్లో ఎంత స్కోర్ వచ్చింది, పీజీట్లో ఎంత స్కోర్ ఉంది, మనకు టెట్లో ఎంత స్కోర్ ఉంది, టెట్ ప్లస్ డిఎస్సిలో కలిగి ఉన్నటువంటి మొత్తం మార్క్స్ ఎన్ని వచ్చినాయి, అందులో నార్మలైజేషన్ కలిపి అలా స్కోర్ కార్డ్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ స్కోర్ కార్డ్ విడుదల చేసిన అనంతరం ఈ 2 డేస్లో మ్యాక్సిమం రేపు కానీ మరుసటి రోజు కానీ ఒక 2 డేస్లో వీళ్ళు స్కోర్ కార్డ్ ఆధారంగా ఈ జాబితా మొత్తం కూడా జిల్లాల యొక్క డిఈఓ మిత్రులు ఎవరైతే ఉన్నారో, డిఈఓ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఆఫీసర్లకి ఈ స్కోర్ కార్డ్ అనేది రిలీజ్ అవుతుంది. వాళ్ళకి ఈ జాబితాని డిఈఓ ఆఫీసులకి జిల్లాల వారీగా ప్రకటించినప్పుడు జిల్లాల వారీగా డిఈఓల ఆధ్వర్యంలో అక్కడ ఉన్న రోస్టర్ పాయింట్ని ఆధారంగా చేసుకుని ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత సంఖ్యలో ఉన్నాయి, రిజర్వేషన్లు ఏ విధంగా ఉన్నాయనే విషయం పరిగణలో తీసుకుని రిజర్వేషన్లను ఆధారంగా చేసుకుని జిల్లాల ప్రాతిపదికన మెరిట్ లిస్టు ప్రకటిస్తారు. సో అప్పటిదాకా మనం ఇక్కడ పరిగణలో తీసుకోవాలి. మెరిట్ లిస్ట్ అనేది ఆ టైంలో వస్తుంది. ఆ మెరిట్ లిస్ట్ వచ్చిన నేపథ్యాన్ని పరిగణలో తీసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మనం ఇన్వైట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి స్కోర్ కార్డు దృష్ట్యా ఒక జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఆ జిల్లాలో ఉన్న పోస్టులను ఆధారంగా చేసుకొని మనం మ్యాక్సిమంగా పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది అనమాట అక్కడ. రైట్ సార్? కాబట్టి దీన్ని ఒకసారి ప్రాపర్గా గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఎస్ వన్స్ అర్థమవుతుందా? Right sir. Maximum మిత్రులకు చెప్పేసి ఒకటే, ఇక్కడ మనకి స్కోర్ కార్డ్ రిలీజ్ అయింది తప్ప ఫైనల్ రిజల్ట్ అనేది ఇంకా రిలీజ్ కాలేదు. ఫైనల్ రిజల్ట్ అనేది జిల్లాల ప్రాతిపదికన జిల్లాలో ఉన్న పోస్టులను పరిగణలో తీసుకొని అక్కడ వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఒక జిల్లాలో ఏ కేటగిరీకి ఎంతవరకు ఎక్కువ మొత్తంలో పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టులను ఆధారంగా చేసుకొని మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ మెరిట్ లిస్ట్ను పరిగణలో తీసుకుంటూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాళ్ళు ఇన్వైట్ చేస్తారనమాట. సో కాబట్టి మెరిట్ లిస్ట్ ఇంకో 2 డేస్లో వచ్చే ఆప్షన్స్ ఉన్నాయనే విషయం మనకు I mean toll free number ద్వారా మనం మాట్లాడిన నేపథ్యాన్ని పరిగణలో తీసుకొని అధికార బృందం ద్వారా తెలుస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఒక 2 డేస్లో ఇప్పుడు ఇక్కడ లిస్ట్ ఏదైతే ఉందో ఈ స్కోర్ కార్డ్ని జిల్లాలకు ప్రకటించినప్పుడు జిల్లాల వారిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు దాన్ని పరిగణలో తీసుకొని ప్రాపర్గా ఏదైతే జిల్లాల వారీగా ఉన్నటువంటి కట్ ఆఫ్, I mean అంటే రోస్టర్ పాయింట్ ఆధారంగా చూసుకుని కేటగిరీ వైజ్ ఈడబ్ల్యూఎస్ అని చెప్పేసి, ఎస్సీ, ఎస్టీ, బీసీ అని చెప్పేసి కేటగిరీ వైజ్ ఆ పోస్టును ఎక్కువ మొత్తంలో కేటాయించిన తర్వాత వాళ్ళు ఫైనల్ మెరిట్ లిస్ట్ క్రియేట్ చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్ ఒక 2 డేస్లో వచ్చే ఆప్షన్స్ ఉంటాయి. తదుపరి తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత పోస్టింగ్ ఇచ్చే ఆన్సర్ ఉంటుంది. రైట్ సార్. కాబట్టి గమనించిన మిత్రమా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మాత్రం మ్యాక్సిమం మిత్రులు అప్లికేషన్ పెట్టినప్పుడు ఏదైతే సర్టిఫికేట్ మనం ఎక్కువ మొత్తంలో ఇంటిమేషన్ ఇచ్చామో ఆ సర్టిఫికేట్లు అన్నీ ఉండాలి. ఇక్కడ 2వ తరగతి నుంచి కంప్లీట్గా 7వ తరగతి వరకు బోనోఫైడ్ సర్టిఫికేట్స్ ఉండాలి. మన లోకల్ కేటగిరీ వేరు. అలా బోనోఫైడ్ సర్టిఫికేట్స్ మ్యాక్సిమం వీళ్ళతో 10th class వరకు ఉండాలి. 2 to 7 మాత్రం పర్ఫెక్ట్ ఉండాలి. నెక్స్ట్ అదే మాదిరిగా ఇక ఆధార్ కార్డు, దాంతో పాటుగా 10th class mark memo, inter, degree, దాంతోపాటు మనం చేసిన బీఎడ్, పీపీ, అదే మాదిరిగా డైట్ చేసిన మిత్రులు ఏదో డైట్ ప్రొఫెషనల్ డైట్, రైట్ sir. ఇలా ఒరిజినల్ సర్టిఫికేట్స్ మొత్తం ఉండాలి. డిగ్రీకి సంబంధించి మ్యాక్సిమం వీలైనంత వరకు మైగ్రేషన్ సర్టిఫికేట్, రైట్ మిత్రమా. సో లేదంటే ప్రొవిజనల్ సర్టిఫికేట్, మ్యాక్సిమం మైగ్రేషన్ లేకపోయినా ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉన్న పర్ఫెక్ట్ ఉంటుంది. ఆధార్ కార్డులో ఉన్నటువంటి సర్టిఫికేట్లో ఉన్న నేమ్స్ ఏవైతే ఉన్నాయో అవే నేమ్స్ రేమ్ యాజ్ టీజ్గా 10th class మన యొక్క మెమోలో ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ ఇన్ కేసు ఏమైనా పొరపాట్లు ఉంటే కొంతవరకు డిఈఓ ఆఫీస్తో ఎంటర్ అయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ సైన్స్, I mean అంటే గెజిటెడ్ సైన్స్ తీసుకొని దాంతోపాటు కొంతవరకు వాళ్ళు అక్కడ చెక్ లిస్ట్ ఇస్తారు. ఆ చెక్ లిస్ట్లో మన దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ మొత్తం కూడా సర్టిఫై చేసి ఆ చెక్ లిస్ట్ని ఆధారంగా తీసుకుని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేయొచ్చు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్న మిత్రమా, ఇక్కడ మీ సోదరి మనులకి ఆధార్ కార్డులో ఒక పేరు, సర్నేమ్లో 10th క్లాస్కు మన మెమోలో ఒక పేరు ఉంటుంది, సర్నేమ్లో చేంజ్ ఉంటే సోదరి మనులకి అలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ ఏం కావు. ఆడవాళ్ళకి ఒకవేళ స్త్రీలకి సర్నేమ్ ఏదైతే ఉందో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పేరు, అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక పేరు ఉంటే ఆ పేర్లు ఉన్నప్పటికీ కూడా మనకు మిత్రులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు మ్యాక్సిమం నిరభ్యంతరంగా సర్టిఫికేట్ తీసుకెళ్ళచ్చు. ఇది మాత్రం గమనించండి. ఈ రోజు రిలీజ్ అయింది ఫైనల్ స్కోర్ కార్డు మాత్రమే. ఒక అభ్యర్థికి వచ్చినటువంటి TGT, PGT score, DSC score మాత్రం రిలీజ్ చేశారు. తదుపరి జిల్లాల ప్రాతిపదికన మెరిట్ లిస్ట్ అనౌన్స్మెంట్ చేస్తారు. వీటిని 2 days or 3 డేస్లో వస్తుంది మిత్రమా. అప్పటి వరకు ఈ సర్టిఫికేట్ సంబంధించిన ప్రతిపాదన తీసుకునే ప్రయత్నం చేయండి. కంగారు పడద్దు. మ్యాక్సిమం వీలైనంత మిత్రులకి ఎవరైతే టాప్లో ఉన్నారో, రిస్క్ తీసుకున్నారో రిటర్న్ వస్తుంది. హార్డ్ వర్క్ ఎవరైతే చేశారో 100% వాళ్ళకి ఎక్కువ మొత్తంలో ఈరోజు ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడే నేపథ్యం కలిగి ఉంది. సో ఎక్కువ మొత్తంలో అంటే తక్కువ స్కోర్ వచ్చింది నాకు మా జిల్లాలో అని చెప్పేసి మీకు ఇప్పుడు తెలియదు, రైట్ మిత్రం. వాళ్ళు వీళ్ళు కటాపులు చెప్పినా కూడా ఎక్కువ పరిగణలో తీసుకోవద్దండి. ఎందుకంటే మీ జిల్లాలో మీతో పాటు టెట్ స్కోర్ ఎంత ఉంది, ఆయనకు ఫైనల్ స్కోర్ ఎంత వచ్చిందనే విషయం మీకు కూడా తెలియదు. మీ మండలంలో మన మండలంలో ఎవరికి ఎక్కువ వచ్చింది, ఎవరికి తక్కువ వచ్చిందనే విషయం తెలుస్తుందా? రైట్ సార్, గమనించండి. మన మండలంలో తెలియదు, మన జిల్లాలో తెలియదు. కాబట్టి ఏదైతే ఫైనల్ మెరిట్ లిస్ట్లో మన జిల్లాలను ఆధారంగా చేసుకుని మనకు స్కోర్ కార్డ్ ఇప్పుడు అక్కడ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారో ఆ మెరిట్ లిస్ట్లో మొత్తం ర్యాంకులు వస్తాయి అనమాట. జిల్లాల వారిగా ర్యాంకులు వస్తాయి. టాప్ టు 0 వరకు మొత్తం అందరికీ ర్యాంకులు రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసిన ర్యాంకును ఆధారంగా చేసుకుని మెరిట్ లిస్ట్ దృష్ట్యా మనకు అక్కడ పోస్ట్లో ఎస్సీ కేటగిరీలో ఎంతవరకు ఉన్నాం, బీసీలో ఈ ఏబీసీలు మళ్ళీ సబ్ కేటగిరీ ఎంతవరకు ఉన్నాం, ఈడబ్ల్యూఎస్ కింద ఎంతవరకు ఉన్నాం అనే విషయం అక్కడ క్లారిటీ వస్తుంది మనకు. ఆ ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు మీరు ఎవరు కట్ ఆఫ్లు చెప్పినా కూడా కంగారు పడొద్దు, మనోవేదనకు గురవద్దు, మనస్థైర్యాన్ని కోల్పోవద్దు. బాగా గమనించండి మిత్రమా. సో అందరికీ ఉద్యోగాలు వచ్చే ఆప్షన్స్ ఎక్కువ ఉన్నవి, గమనించండి. ఎంతవరకు అయితే మ్యాక్సిమం వీలైనంత వరకు మనం బెస్ట్ ఇచ్చుకుంటూ వచ్చినాం. ఇంకేమైనా పొరపాటు జరిగి ఉంటే, ప్రిపరేషన్ ఉన్న మిస్టేక్ జరిగి ఉంటే వాటిని మళ్ళీ కన్సిడర్ చేసుకొని మరో ప్రయత్నం చేయాలి తప్ప ఇక్కడ బ్యాకప్ అయ్యే ప్రయత్నం చేయొద్దు. ఇంకో 2 or 3 days లోపల ఫైనల్ రిలీజ్ వస్తుంది, 100% గెట్ ఆన్ అవ్వచ్చు. Thank you మిత్రమా, thank you so much. Andhra Pradesh రాష్ట్ర ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా, కాబోయే ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా Venkat sir online class app ద్వారా, వెంకట్ సార్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ అభినందనలు. సో ఎక్కువ స్కోర్ సాధించి ఉద్యోగంలోకి వెళ్తున్న వాళ్ళు, తక్కువ స్కోర్ వచ్చినప్పటికీ కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉండొచ్చు. రైట్ సార్, ఇప్పుడైతే చెప్పలేము మనము, ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉండండి. Thank you మిత్రమా, thank you so much. మిత్రమా శ్యామల మ్యామ్, అదొకసారి మీరు వీలైనంత వరకు సార్ మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఏమన్నా ఇబ్బందికరమైన అంశాలు ఉన్నా కూడా మీ యొక్క అభిప్రాయాలని మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎడ్యుకేషన్ బోర్డులో ఉన్నటువంటి కన్వీనర్ గారు కానీ, దాంతోపాటు కన్వీనర్ గారి యొక్క నెంబర్ ఇచ్చారు, దాంతోపాటుగా టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. వాళ్ళకి మీ అభ్యంతరాలు వ్యక్తపరచండి, వాళ్ళు సానుకూలంగా స్పందిస్తున్నారు. రైట్ సార్, మ్యాక్సిమం వీలైనంత వరకు చాలా వరకు మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు. 24/7 మొత్తం 7 రోజులు 7 రోజులు టోల్ ఫ్రీ నెంబర్ పనిచేస్తుంది. వాళ్ళు పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నారు, వాళ్ళతో సంప్రదించండి మీరు. Okay sir, right, thank you మిత్రమా. సార్ ఇప్పుడు మీకు వచ్చే స్కోరు మీకు వచ్చే ర్యాంక్ను బట్టి డిపెండెంట్ సార్. ర్యాంక్ కార్డ్ అనేది ఫైనల్ స్కోర్ ఇంకా రిలీజ్ కాలేదు, అది మనకు జిల్లాల ప్రాతిపదికన ఇప్పుడు ఇచ్చిన స్కోర్ కార్డ్ ఆధారంగా వీళ్ళు జాబితాని జిల్లాలకు పంపిస్తే జిల్లాలో ఉన్నటువంటి DO officers దాన్ని పరిగణలో తీసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళ జిల్లాలో ఎన్ని పోస్టులు ఏ కేటగిరీ కింద ఉన్నాయని రోస్టర్ పాయింట్ పరిగణలో తీసుకొని అప్పుడు final merit list 0 to top వరకు ర్యాంక్ రిలీజ్ చేస్తారు. జిల్లాల వారీగా ర్యాంక్ రిలీజ్ చేస్తారు. ఆ జిల్లాల వారీగా వచ్చిన ర్యాంకులను ఆధారంగా చేసుకుని మనకు పోస్టులు కేటాయించబడతాయి. అప్పటిదాకా వెయిట్ చేయండి. Thank you మిత్రమా, thank you so much. Right sir, ఓకేనా? ఒకసారి మీరు అలాంటి ప్రతిపాదన ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ మోడిఫై చేయండి మ్యామ్. ఫాతిమా మ్యామ్, అలాంటి ఆప్షన్స్ ఉంటే ఒకసారి మీరు బ్యాకప్ వెళ్ళి మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ చేసి ఓపెన్ చేయండి చెల్లి. సార్ మీ పేరులో కానీ స్కోర్ కార్డులో కానీ మీ యొక్క కస్టమర్ ఐడిలో కానీ ఇలాంటి మార్పులు వస్తే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయండి. ఒకసారి మీరు రిఫ్రెష్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. మ్యాక్సిమం ఓపెన్ అవుతుంది. సర్వర్ ఎఫెక్ట్ తప్ప అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. మ్యాక్సిమం సార్ వాళ్ళని కన్సిడర్ అవ్వండి సార్, ఓకేనా సార్? ఇక్కడ 16th రోజు మార్నింగ్ పేపర్లో అయితే ఏమి యాడ్ కాలేదు, మన మిత్రులు చెప్పారు. 16th రోజు ఆఫ్టర్నూన్ పేపర్లో కూడా మ్యాక్సిమం ఒక 0.5 మార్క్స్ అట్లా నార్మలైజేషన్ ప్రక్రియ వల్ల యాడ్ అయిందని చెప్పేసి మిత్రుడు అంటున్నాడు. 17th రోజు ఆఫ్టర్నూన్ పేపర్లో కూడా ఏం యాడ్ కాలేదని చెప్పేసి అన్నాడు. రైట్ సార్, కాబట్టి నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారా మ్యాక్సిమం యాడింగ్ స్కోర్ అనేది 16th రోజు మార్నింగ్ పేపర్లో అయితే ఏం కాలేదని ప్రస్తావన చేసిండు మన మిత్రులు. అదే మాదిరి ఆఫ్టర్నూన్ పేపర్లో ఒక 0.5 మార్క్స్ యాడ్ అయినాయి అని చెప్పేసి ప్రస్తావన చేసి నార్మలైజేషన్ ద్వారా తన నార్మలైజేషన్ ద్వారా 17th రోజు ఆఫ్టర్నూన్ పేపర్ కూడా ఏం కాలేదన్నమాట. ఎస్, క్వాలిఫైడ్ అంటే మీరు డిఎస్సికి సంబంధించి డిఎస్సి ఎగ్జాము, ఎస్జిటి, టీజీటీ పరంగా, పీజీటీ పరంగా ఏ ఏ పేపర్ అయితే అటెంప్ట్ చేస్తారో ఆ పేపర్లో సిబిటి ఎగ్జామ్ నిమిత్తం క్వాలిఫైడ్, అర్హత సాధించారు మీరు. Right sir. Kumar sir, ఇక్కడ మీరు బాగా గమనించండి మిత్రులు, మనలో ప్రతి ఒక్కరికి కూడా కష్టపడ్డ ప్రతి వ్యక్తికి కూడా ఒక ప్రతిపాదన ఉంటుంది. మిత్రులు సార్, నాకు వచ్చిన ఇంత స్కోర్కి నాకు సర్వీస్ వస్తుందా రాదనే విషయం కుతుల్లాహ మనందరికీ క్యూరియాసిటీ ఉంటుంది. కాకపోతే మీరు ఇప్పుడు వచ్చింది స్కోర్ కార్డు మాత్రమే. ఆ స్కోర్లో మీ స్కోర్ అనేది మీ పక్కన తెలియదు. మీ జిల్లాలో మీ మండలంలో మీ స్కోర్ ఎంతమంది తెలుసు, దాంతోపాటు వాళ్ళ స్కోర్ మనకి ఎంతమంది తెలిసి ఉంటుంది. కాబట్టి ఇంకా పరిపూర్ణంగా మన యొక్క జిల్లాల ప్రాతిపదికన మన స్కోర్ కార్డు అనేది తెలియదు. కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు ఇప్పుడు వచ్చిన స్కోర్ కార్డ్ని జిల్లాలకు పంపించినప్పుడు జిల్లాలలో ఉన్న ఉన్నతాధికారులు వాళ్ళ రోస్టర్ పాయింట్ ఆధారంగా తీసుకుని జిల్లాల వారీగా మెరిట్ లిస్ట్ ప్రకటిస్తారు. ఆ మెరిట్ లిస్టును బట్టి వాళ్ళు పోస్టును కేటాయిస్తారు. అప్పుడు మనకు సర్వీస్ వస్తుందా అనే విషయం తెలుస్తుంది. అప్పటిదాకా మనం కంగారు పడాల్సిన నేపథ్యం లేదు. మీరు మనోస్థైర్యానికి గురి కావద్దు. రైట్ మిత్రులు, మంచి స్కోరు, మీరు చెప్పిన ప్రతిపాదనలన్నీ కూడా సో మ్యాక్సిమం మీరు లీడ్లో ఉండే అవకాశం ఉంటుంది. సురేష్ సార్, మ్యాక్సిమం ఆ రోజు ఏం కాలేదు సార్. జస్ట్ గోపికృష్ణ గారు, 16th రోజు morning paper no add sir. 16th రోజు ఆఫ్టర్నూన్ పేపర్ 1.5 మార్క్స్. ఎస్, 1.5 మార్క్స్ అని చెప్పేసి ప్రస్తావన చేశారు మిత్రుడు కూడా. 0.5 మార్క్స్ అని ఒక మిత్రుడు అన్నాడు, ఇంకో మిత్రుడేమో 1.5 అని చెప్పేసి అన్నారు. మ్యాక్సిమం అలా వాళ్ళ వ్యక్తిగతంగా యాడ్ అయిందా లేకపోతే మొత్తం మీద తనలో ఒకవేళ ఫైనల్ కీ చూసుకున్నప్పుడు తనకి ఏమైనా ఆర్ఐ ఉంటే అది చెప్పలేము అనమాట. 17th రోజు మార్నింగ్ పేపర్, 17th రోజు పేపర్ 1 వచ్చినప్పటికి ఆ పేపర్కి వచ్చారు. 17th రోజు పేపర్ 1 మార్క్ యాడ్ చేశారు. ఓకే, నైస్ మిత్రమా. మన మిత్రులు ఏం కాలేదంటున్నారు మరి. సార్ మీరు ఒకసారి చూడండి, మ్యాక్సిమం సిస్టంలో ఓపెన్ చేసి చూసుకోండి సార్. ఎస్, ఏపీలో డిఎస్సికి సంబంధించిన స్కోర్ కార్డ్ రిలీజ్ చేశారు మిత్రమా. మన మిత్రులు చెప్పారు చాలామంది. 17th రోజు స్కూల్ అసిస్టెంట్ సోషల్ పేపర్కి 1 మార్క్ యాడ్ అయిందని, 16th రోజు ఆఫ్టర్నూన్ పేపర్కి 1.5 మార్క్స్ యాడ్ అయిందని. అంటే ఆ మిత్రుడు కరెక్ట్ చూసారో లేదో తెలియదు పర్ఫెక్ట్గా. 16th రోజు మార్నింగ్ పేపర్లో మాత్రం ఏం యాడ్ కాలేదు. రైట్ మిత్రమా. ఎస్, జూలై 2 రోజు షిఫ్ట్ 2లో 2 మార్క్స్ యాడ్ అయినాయి. Okay sir, right. Yes, ఇంకా బయాలజీ ఇంకా రాలేదు సార్, మేబీ అందుబాటులో ఉండొచ్చు. క్వాలిఫైడ్ మీన్స్ మిత్రమా డిఎస్సి ఎగ్జామ్కి సంబంధించి అర్హత సాధించాం మనం. Right sir, 100 marks paper DSC పేపర్లో మనం అర్హత సాధించాం. రైట్ సార్, మొత్తం మనం రాసిన టీజీటీ పేపర్ అర్హత సాధించాం, పీజీటీ అర్హత సాధించాం, దాంతోపాటు డిఎస్సి పేపర్ అర్హత సాధించాం. అలా మనం డిఎస్సి ఎగ్జామ్ పేపర్ క్వాలిఫై అయినామా లేదని ఇచ్చిందన్నమాట జస్ట్. కానీ ఇది score card, only score card మాత్రమే, మెరిట్ లిస్ట్ కాదు. జిల్లాల ప్రాతిపదికన మెరిట్ లిస్ట్ ఇంకో 2 డేస్లో వచ్చే ఆప్షన్స్ ఉంటాయి అనమాట. Gopikrishna sir, is clear? Right మిత్రమా? ఎస్.
రైట్ మిత్రమా, ఎస్ గమనించిన మిత్రమా, 16th రోజు మార్నింగ్ పేపర్లో సోషల్ వాళ్ళకి స్కోర్ యాడ్ కాలేదు మిత్రులు చెప్పారు మనకు, శ్రీకాంత్ సార్ గిట్ల సంథింగ్. ఆఫ్టర్నూన్ పేపర్లో 1.5 మార్క్స్ యాడ్ అయినవి. 17th రోజు పేపర్లో 1 మార్క్ యాడ్ అయింది నార్మలైజేషన్ ప్రక్రియ వల్ల. మిత్ర మంచి స్కోర్ వచ్చింది, మీరు అందుబాటులో ఉంటారు, ఇబ్బంది ఏం పడకండి. సార్ కట్ ఆఫ్లు వేరే, ఇప్పుడు మీరే కాదు ఎవరు చెప్పినా వినొద్దు సార్. కట్ ఆఫ్లు ఎవరు చెప్పినా నమ్మొద్దు, మీరు అనవసరంగా బాధపడొద్దు. కట్ ఆఫ్లు ఇప్పుడు చెప్పే నేపథ్యం లేదు, ఎవరికి తెలిసే నేపథ్యం కూడా లేదు. ఎందుకంటే అక్కడ స్కోర్ అనేది యాక్యురేట్స్గా చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు మిత్రులు. జిల్లాల ప్రాతిపదికన మనకు merit list down to 0 to top వరకు మనకు డౌన్ లిస్ట్ ఇస్తారు ఒకటి. ఆ మెరిట్ లిస్ట్ ఇచ్చినప్పుడే మనం ఏ స్థానంలో ఉన్న విషయం తెలుస్తుంది. మనకంటే ముందున్న 10 వాళ్ళు ఓపెన్లో ఉన్నారా, మన తర్వాత వచ్చిన వాళ్ళు బీసీ బీసీడీ ఎట్లున్నారా అనే విషయం తెలుస్తుంది. దాన్ని బట్టి మనం క్లారిఫై చేయొచ్చు అనమాట. Right sir, yes. So maximum ఒక 2 days or 3 days లోపల ఈ జిల్లాల ప్రాతిపదికన మెరిట్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తారు. ఓకేనా? Thank you మిత్రమా, thank you so much. మన యొక్క Venkat sir online class app ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్లో ఎక్కువ స్కోర్ సాధించి దాంతోపాటుగా సబ్జెక్ట్ని రిసీవ్ చేసుకొని మిత్రులు సబ్జెక్ట్ ఎక్కువ మొత్తంలో రిసీవ్ చేసుకొని ఈరోజు డిఎస్సి ఎగ్జామ్ రాసి క్వాలిఫై అర్హత సాధించి రేపు జిల్లాల వారీగా మెరిట్ లిస్ట్ పొందబోతున్న మిత్రులకి, చాలా లైవ్లో ఉన్న మిత్రులందరూ కూడా సో శుభాభివందనాలు, అదే మాదిరిగా అభినందనలు మిత్రమా. సో హార్డ్ వర్క్ చేయండి, ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. కట్ ఆఫ్లో ఎవరు చెప్పినా నమ్మొద్దు సార్, ఒక 2-3 డేస్ ఆగండి. నార్మలైజేషన్ అయింది సార్ మీకు. అందుకే SGT paper, TGT paper, దాంతోపాటుగా పీజీటీ పేపర్, డిఎస్సి పేపర్లో టెట్ స్కోర్ పక్కకి ఇచ్చేసి ఎంతవరకు ఎక్కువ స్కోర్ వచ్చింది, ఎంతవరకు తక్కువ స్కోర్ వచ్చింది, ఎక్కడ నార్మలైజేషన్ జరిగిందనే విషయం కూడా ఇచ్చారు. కాబట్టి నార్మలైజేషన్ జరిగే ఇచ్చిందనమాట. రైట్ సార్, ఓకేనా? ఎస్ మాలిక్ గారు మంచి స్కోర్ మిత్రమా, nice presentation. Yes Gopikrishna sir, 100% వాస్తవమే. ఇక్కడ తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు బాధపడాల్సిన నేపథ్యం లేదు. ఎందుకంటే రేపు జిల్లాల వారీగా మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడు మిత్రమా మాక్సిమం పీపుల్స్ ఎక్కువ స్కోర్ టాప్ ర్యాంక్లో ఉన్న వాళ్ళంతా కూడా ఎస్సీఏకి వెళ్ళిపోతూ ఉంటారు స్కూల్ అసిస్టెంట్కి. అలాంటప్పుడు వాళ్ళ తర్వాత స్థానంలో ఉన్న వాళ్ళు పీజీటీ టీజీటీలో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు తక్కువ స్కోర్ వచ్చిందని కంగారు పడే నేపథ్యం లేదు. కాబట్టి ఫైనల్ లిస్ట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. వాళ్ళు వీళ్ళు చెప్పే కట్ ఆఫ్ను పరిగణలో తీసుకొని ఆత్మస్థైర్యాన్ని కోల్పోద్దు దయచేసి. Yes, good evening Asma ma'am. Right right, very nice మిత్రమా. గమనించండి సార్, ఇప్పుడు మీరు ఎవరిని ఛాన్సెస్ అడగకండి వ్యక్తిగతంగా సార్. మీరు రాబోయే కాలానికి కాబోయే ఉపాధ్యాయులు, మనలో ఒక అంటే ఒక ప్రతిపాదన ఉంటుంది, బాగా గమనించండి. ఫైనల్ లిస్ట్ జిల్లాల ప్రాతిపదికన ఫైనల్ లిస్ట్ వచ్చినప్పుడే వాళ్ళ స్కోర్లు పరిగణలో తీసుకొని కట్ ఆఫ్లు డిసైడ్ చేసే నేపథ్యం ఉంటుంది. అంతే తప్ప ఇప్పుడు కట్ ఆఫ్లు ఎవరు చెప్పినా నమ్మొద్దు, అది గమనించండి మిత్రమా. రైట్ సార్, ఓకేనా? Thank you sir. Yes, AP మిత్రులకి కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్.
Thank you మిత్రమా, thank you so much, ధన్యవాదాలు సార్. ఈ వీడియోని మరింత మంది షేర్ చేయండి. సర్టిఫికెట్ల విషయం మాత్రం స్త్రీలు చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో సర్నేమ్ విషయంలో కంగారు పడద్దు. సర్నేమ్ రెండు ఉంటవి, రెండు సర్నేమ్స్లో నో ప్రాబ్లం. 10th క్లాస్లో ఉన్నటువంటి మార్క్ షీట్లో ఎలాంటి పేర్లు, ఎలాంటి ఫాదర్ నేమ్లు ఏ విధంగా అయితే ఉన్నాయో అలాంటి తరహాలోనే మనకు ఆధార్ కార్డులో కానీ దాంతో పాటుగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. రైట్ సార్, కాబట్టి ఇబ్బంది పడాల్సిన నేపథ్యంలో ఆధార్ కార్డులో సర్నేమ్ చేంజ్ అయినా no problem. Okay sir, right. Yes sir, score కోసం బాగా గమనించండి. మీరు యుద్ధంలో పార్టిసిపేట్ చేసి భాగస్వామ్యం పొంది సబ్జెక్ట్ రిసీవ్ చేసుకున్నారు, మీ దగ్గర కంటెంట్ ఉంది. రైట్ సార్, మరి కాబట్టి ఈరోజు ఎక్కువ స్కోర్ వచ్చి ముందుకు వెళ్ళిపోయే వాళ్ళు సర్వీస్ కొట్టినా మన దగ్గర ఉన్న స్కోర్ను బట్టి టీజీటీ పీజీటీ వచ్చే ఆప్షన్స్ ఉన్నాయి. అప్పటికీ రాకపోతే మరో ప్రయత్నం చేద్దాం, 100% సర్వీస్ వచ్చే నేపథ్యం ఉంటుంది. కంటెంట్ మీ దగ్గర ఉంటే సర్వీస్ మీ హ్యాండర్ కోసం సార్, కంగారు పడే నేపథ్యమే లేదు. రైట్ సార్, బాగా గమనించండి, ముందుకెళ్ళండి. క్వాలిఫైడ్ మీన్స్ మనం రాసిన డిఎస్సి పేపర్ అర్హత పొందాము. రైట్ సార్, ఫైనల్ లిస్ట్ అనేది జిల్లాల వారీగా వస్తుంది మిత్రమా. Yes, <laughs> Kurnool district sir, cut ఆఫ్లు ఇప్పుడు ఏం చెప్పలేము మనం, బాగా గమనించండి. ఎందుకంటే మీ మండలంలో, మీ జిల్లాలో మీకంటే స్కోర్ ఎక్కువ మందికి ఎంతమందికి ఉన్నది, తక్కువ స్కోర్ ఎంతమందికి ఉన్న విషయం ఎవరు తెలియదు, మనకే కాదు ఎవరికి తెలియదు అనమాట. బాగా గమనించండి, ఓకేనా? Right sir, yes, thank you మిత్రమా. ఎనీవే తెలంగాణ మిత్రులకి వన్స్ అగైన్, ఏపీ మిత్రులకు వచ్చినటువంటి స్కోర్ వరకు గమనించినట్లయితే మిత్రమా మంచి స్కోర్ తీసుకొచ్చుకున్నారు, వాళ్ళు కూడా బాగా హార్డ్ వర్క్ చేశారు. Thank you మిత్రమా. తెలంగాణ మిత్రులు కూడా కొంచెం ఎక్కువ మొత్తంలో హార్డ్ వర్క్ చేయండి. డిఎస్సి ఎప్పుడు వచ్చినా కూడా తప్పకుండా ప్రజెంటేషన్ ఇస్తాననే నేపథ్యంలో ఉండండి. అందుకోసం Venkat Sir Online Class యాప్లో ఉన్న ప్రతి కోర్సు మీకు అందుబాటులో ఉంటుంది, ఉపయుక్తమవుతుంది. Thank you మిత్రమా, thank you so much. TG also, yes sir, right. Final ఒక 2-3 days sir. Yes Vasavi ma'am, ఒక 2-3 డేస్లో వచ్చే ఆప్షన్స్ ఉంటాయి మ్యామ్. సుమలత చెల్లె, ఎస్, కంగ్రాచులేషన్స్ ఏపీ మిత్రులకి. ఎస్ అస్మా చెల్లె, కట్ ఆఫ్ల గురించి ఇప్పుడు పరిగణలో తీసుకోదురా, వచ్చిన స్కోర్ను పరిగణలో తీసుకుని జిల్లాల వారీగా వచ్చిన ర్యాంకులను పరిగణలో తీసుకుని అప్పుడు కట్ ఆఫ్ ఉంటుంది సార్. అప్పటిదాకా కంగారు పడదు సార్. గోపికృష్ణ సార్, ఎస్, మీరు అన్నట్టుగా వైజాగ్లో అయితే లేడీస్ టాప్లో ఉన్నారు, రైట్ మిత్రమా. కానీ కాకపోతే టాప్లో ఎంతమంది ఉన్నారు, ఎక్కడి వరకు ఉన్నారు విషయం తెలియదు కదా. రేపు జిల్లాల వారీగా వచ్చే లిస్ట్ బట్టి తెలిసిపోతుంది అనమాట. గోపి సార్, పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్న దగ్గర తక్కువ స్కోర్ కట్ ఆఫ్ అయితే సార్, బాగా గమనించండి. అది రేపు మీకు ఫైనల్ రిజల్ట్ వచ్చిందో తెలుస్తుంది, ఓకేనా? Thank you sir, thank you so much, all the best once again all of you మిత్రులు. రాబోయే కాలానికి కాబోయే అధ్యాపక మిత్రులకి, ఉపాధ్యాయ మిత్రులకి, రేపు ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో రేపు మాతో పాటు విధి నిర్వహణలో భాగస్వామ్యం పొందబోతున్న మిత్రులందరూ కూడా శుభాభివందనాలు. Thank you sir, congratulation sir, congratulation all of you. So మిత్రమా, మంచి స్కోర్ ఉంది మీకు, కంగారు పడద్దు మిత్రమా. శ్రీను గారు, రైట్, ఎస్ సార్, మంచి మంచి స్కోర్లు ఉన్నాయి సార్. హుస్సేన్ సార్, మీరు చిత్తూరు వాళ్ళు అందరు కూడా.
రామగారు, సతీష్ గారు 100% మంచి స్కోర్ ఉంది మిత్రమా, కంగారు పడకండి. గంగయ్య గారు, గగన్ అద్విన్ గారు ఒక్కసారి మీరు రిఫ్రెష్ చేసి ఓపెన్ చేయండి సార్, వచ్చేస్తుంది మీకు. ఏమైనా మీ పొరపాట్లు నేమ్లో కానీ కస్టమర్ ఐడిలో కానీ మీకు ఏమైనా మీ స్కోర్ కార్డులో ఏమైనా అంటే ప్రాబ్లమ్స్ తలెత్తితే కన్వీనర్ గారికి కానీ లేదా టోల్ ఫ్రీ నెంబర్ కానీ కాల్ చేసి మీ అభ్యంతరాలు వ్యక్తపరచండి, వాళ్ళు సానుకూలంగా స్పందిస్తారు. Okay sir, thank you sir, thank you మిత్రమా. రైట్ సార్, అనంత గారు మంచి స్కోర్ మిత్రమా, లీడింగ్లో ఉంటారు, కంగారు పడకండి. ఓకేనా? Thank you sir, thank you so much. Almost special D.Ed కూడా సార్, మీరు ఇప్పుడేం కట్ ఆఫ్ల గురించి ఎవరిని అడగద్దండి, ఎవరు చెప్పినా నమ్మొద్దండి, దయచేసి గమనించండి. ఓకేనా? Right sir, thank you.